Welcome to Suryas T V. Aritikattala Lavanya episode కొనసాగుతూనే ఉంది. ఒక కొలిక్కి రావటం లేదు. మీడియా అన్నా, సోషల్ మీడియా అన్నా, ప్రింట్ మీడియా అన్నా సరే భయభక్తులు లేవా? దిశ చట్టాలు, నిర్భయ చట్టాలు ఎన్ని ఉన్నా సరే స్త్రీలకు రక్షణ లేదా? స్త్రీ అంటే ఆటబొమ్మ అనుకుంటున్నారా? ఏదో అనేసి ఏదో చేసేస్తే కట్టుకోవడం సులువే, వదిలించుకోవడం సులువే అనే మార్గంలో ఉండకూడదు కదా. వాళ్ళ మామగారు తదితరులు వాళ్ళందరూ కూడా కూడగొట్టుకొని దీనికి ఒక కొలిక్కి తెద్దామనే ఆలోచన రావటం లేదా? ఇలాగే ఉంటే ఇప్పుడు ఉన్న ప్రస్తుత కూటమి ప్రభుత్వం అసాధారణంగా ఉంటుందనుకుంటున్నారా? చట్టాలని చేతుల్లో తీసుకొని వాళ్ళంతలో వాళ్ళే నిర్ణయాలు తీసుకుంటే సరే అనుకుంటున్నారా? వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉంది. అలాగనే వాళ్ళు చేసే ప్రతి చర్యకి కూడా, ప్రతి విషయానికి కూడా గుణపాఠం ఉంటుంది. ఆడపిల్లని నిందించడం ఎంతవరకు సబబు? పెళ్లికి ముందే గర్భవతి అని, ఆ గర్భం దాల్చిందని అబార్షన్ చేయించుకున్నారని డాక్టర్ చెప్పారంటారు. ఎవరు ఆ డాక్టర్, ఏ క్లినిక్, అది తెలుసుకోవాలి. ఆ క్లినిక్ మీద కూడా కేసు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక ఆడపిల్ల మీద అబండం వేయడానికి అంత ఆషామాషి విషయమా? ఈ మాట చాలు వాళ్ళకి, ఎంత దూరాన్ని తీసుకెళ్తుంది. అయితే ఈనాటి అరటికట్ల లావణ్య కాదు, గతంలో కూడా ఆ ఇంటికి వచ్చిన కోడలుగా ఉన్నటువంటి ఇంకొక ఆమె కూడా ఇదే పరిస్థితి. ఆమె మాటలు కూడా వినండి ఎలాగున్నాయి, ఆమె బాధ ఎలా తెలియజేస్తున్నది.
అరటికట్ల సోమేశ్వరరావు గారు మూడో కోడలునండి, అలా చెప్తున్నాను.
అదే అదే అర్థమైంది.
మేము పద్దెనిమిది సంవత్సరాలు డైవర్స్కి తిరిగానండి. అయినా కానీ నాకు మళ్ళీ మెయింటెనెన్స్ చేశాడు అతను. మెయింటెనెన్స్ వస్తే నేను ఎంప్లాయర్నండి, ఉద్యోగం సంపాదించి పెళ్ళైనప్పుడు నాకు ఇప్పుడు లావణ్య జీవితం ఎలా ఉంది, ఎలా ఏమైపోద్దా అని నా బాధ.
వీడియో చూ
ఇప్పుడు ఆడపిల్లండి నేను, ఎళ్ళు వాళ్ళ నాన్న, నేను యాజ్ ఏ టీచర్నండి నేను.
అచ్చా అచ్చా అవును.
ఆ ఇక్కడ విషయం ఏంటంటే నేనైతే అండి, నేను చదువుకోలేదండి.
అమ్మా
ఫస్ట్ ఇయర్ లో మ్యారేజ్ చేశారు నాన్నగారు. జాబు అబ్బా అతనికి ఏదో జాబ్ వేయించుకుంటామని చెప్పి చేసుకున్నారండి అరటికట్ల సోమేశ్వరరావు గారు. అంటే ఇప్పుడు వీళ్ళ తాతయ్య, లావణ్య వాళ్ళ తాతయ్య.
అవును. అవునండి. అవును.
ఆ చేస్తే జాబ్ ఏదో వస్తుంది కదా అని నాన్నగారు ఒక్క అమ్మాయినే అండి, ఇద్దరు మగ పిల్లలు, సరే అని చెప్పి ఎక్కువ కట్నం ఇచ్చారు, పది రాసు బంగారం అన్ని పెట్టి చేశారండి.
ఓకే.
ఆ చేసి పెళ్లి చేసేసరికి ఈ శ్రీను అన్నవాడు వచ్చాడు చూడండి మీ దగ్గరికి.
శ్రీనివాస్ మరిది.
ఆ వాడు ఏం చేశాడంటే ఇల్లంతా రాయించేసుకున్నాడు మొత్తం.
ఓకే.
రాయించేసుకుని అక్కడ మాకు నిలువు నీళ్ళలా చేసాడండి. చేస్తే మేము బయటకు వచ్చేసాం. మేము బయటకు వచ్చేసిన తర్వాత ఇంక ఇతనేమో ఇంటి అద్దె తీర్చుకోమంటే మళ్ళీ మేము అద్దెలు వచ్చామండి.
ఓకే. ఓకే.
అద్దెలు వచ్చి కూడా అతను నన్ను పోషించలేకపోతే మా నాన్నగారి మీద ఆధారపడ్డానండి నేను.
ఆ!
ఆ అలా ఆధారపడేసరికి నాన్నగారు ఇంకెన్నాళ్ళు పోషించను, పిల్లలు ఎదిగిపోతున్నారంటే ఇతను ఏం సంపాదన లేదు, అక్కడికి ఇల్లు ఇచ్చారు, ఇంట్లో పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లలు ఎదిగిపోతే ఇతను సంపాదన లేకపోతే నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ పెళ్ళికండి.
అవును.
తర్వాత మళ్ళీ నేను పెళ్ళి అయినా కానీ అప్పుడు సెకండ్ ఇయర్ రాసేసాను అప్పట్లో బైపీసీ.
ఓకే.
రాసేసిన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టిన మీకు లీజర్గా ఉందో లేదో అడగకుండా మాట్లాడేస్తున్నాను, నా బాధ అలాంటిది.
అదే అదే సమస్య ఉన్నప్పుడే కదా చెప్పాలమ్మా. చెప్పమ్మా.
ఆ ఆ పిల్లలు కొంచెం ఇది మూడో సంవత్సరం పాపకు వచ్చాకండి నేను డిగ్రీ వన్ సీటింగ్ కట్టుకుని పాస్ అయ్యానండి. డిగ్రీ వన్ సీటింగ్ అండి నేను.
Very good.
తర్వాత యాజ్- మళ్ళీ ఎంఏ చేశానండి.
ఓకే.
ఎంఏ చేసి మరి తర్వాత ఏమో నా కష్టపడి నాకు డిఎస్సి రాస్తే జాబ్ వచ్చింది. ప్రైవేట్ జాబులు చేశాను, తర్వాత జాబ్ వచ్చింది.
ఓకే.
జాబ్ వచ్చాక వదిలేసి వెళ్ళిపోయాడండి అతను. నాకు ఇద్దరు పిల్లలండి అప్పటికే, ఇద్దరు పెద్ద మనిషి అయి ఉన్నారు.
ఆడపిల్లలిద్దరును. హ్మ్.
ఓ వదిలేసి వెళ్ళిపోతే అన్నగారు నా శ్రీను ఇంట్లో పెట్టుకున్నాడండి.
హ్మ్. ఆ!
కనీసం అదేంటిది ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు పెళ్ళే చేయాలి, నువ్వు ఇక్కడ ఎందుకు ఉంటావు అని వాళ్ళ అమ్మ ఆ అది అతను కూడా పంపలేదండి.
ఆ! అదే. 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 అదే.
వాళ్ళు ఏం వా- ఒక గది వేసుకుని అక్కడ ఉండిపోయాడండి అతను.
<coughs>
ఉండిపోతే నేను ఇంక ఇలా ఉండిపోతే ఆడపిల్ల పెళ్ళిళ్ళు అని చెప్పేసి నేను దాన్ని ఇంక అతనితో ఇబ్బందులు ఎక్కువైపోతాయని డైవర్స్ చేశానండి నేను.
ఓకే.
వేస్తే నాకు డైవర్స్ ఇవ్వలేదండి. ఈ పెద్ద మనుషులండి కాసులు గారు వీళ్ళందరూ కూడాను మమ్మల్ని రమ్మన్నారండి తగువుకి అక్కడికి.
ఆ!
మేమందరం వెళ్ళామండి. ఆడపిల్లలు పెళ్ళిళ్ళ టైం వచ్చేసరికి మా అమ్మాయి ఏమో అటు ఇటు తిరిగేస్తుంది, మా పెద్ద అమ్మాయి అలా అలా ఇలా చెప్పడం వల్ల తిరుగుతుంటే ఆడపిల్ల కదా మళ్ళీ ఏదైనా గొడవలు వస్తాయని ఉమ్, అక్కడ ఎస్ఐ దగ్గరికి పంపాడండి వాళ్ళ నాన్న.
అవును. ఓకే.
ఎస్ఐ దగ్గర పోతే ఎస్ఐ ఏమో, అమ్మ మీరు ఒక ఎంప్లాయరు, పిల్ల జీవితం పాడైపోద్ది, అతని విషయం పక్కన పెట్టేయండి, పిల్లకి పెళ్లి చేసేయండి, పిల్ల పెళ్లి పెళ్లి చేయకపోతే పిల్ల పాడైపోద్ది అని చెప్పారండి.
హ్మ్.
ఇద్దరు ఆడపిల్లలండి.
అదే. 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 హ్మ్.
ఆ చెప్తే నేను ఏం చేశాను, సిట్టింగ్ వేయమని చెప్పానండి.
ఓకే. హ్మ్.
మీకు ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే కొన్ని పాయింట్స్ వీళ్ళు ఏంటన్నది మీకు తెలియాలి.
అదే. అవును. వాళ్ళ తాలూకు తత్వం. హ్మ్.
ఆ వాళ్ళ తాలూకా మనస్తత్వాలు వాళ్ళ విషయాలు తెలిస్తే ఇప్పుడు ఈ అమ్మాయి జీవితం ఏంటన్నది మీరు చక్కబెట్టగలరు. ఏంటంటే ఆడపిల్ల జీవితం రేపు పొద్దున్న ఏమైపోద్ది, ఎన్నో రకాలుగా మారిపోయేవాళ్ళు.
ఆ!
నాకు ఏమైందంటే అండి, సిట్టింగ్ వేసారండి.
వచ్చారమ్మా.
వినండి, పెద్ద మనుషుల విషయం చెప్తాను నేను.
అయ్యా! ఆ!
ఆ, అది తెలియాలి మీకు, దాన్ని బట్టి మీరు ఏంటన్నది స్టెప్ తీసుకోండి.
ఓకే అమ్మా. చెప్పమ్మా.
ఆ సిట్టింగ్ వేసారండి. నాకు ఇద్దరు ఆడపిల్లలు పెద్ద మనిషి అయ్యారు. సిట్టింగ్ రమ్మన్నారు, కామాక్షమ్మ గుడి అని అక్కడికి రమ్మన్నారండి. అక్కడికే వెళ్ళాం మేము, వాళ్ళ ఊరే వెళ్ళాం.
ఓకే.
సిట్టింగ్ వేసిన తర్వాత అతని పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలి అంటే అబ్బాయి నేను అసలు చెయ్యను అన్నాడండి.
హ్మ్.
ఆవిడే చేసుకుంటుంది, ఆవిడే సమర్థురాలు, నేను చెయ్యను అన్నాడు. చెయ్యను అంటే వీళ్ళు రాసి రాయించి ఇవ్వాలి కదండి, పిల్లలు పెళ్ళిళ్ళు చేయనంటే నాకు డైవర్స్ వచ్చేస్తే ఆడితో నాకు గొడవ ఉండదు.
ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు ఏగుతున్నానండి ఆడితో కోర్టుల చుట్టూ తిరిగి ఉద్యోగం చేసుకుంటూ.
ఆ! హ్మ్.
ఏ, అలాంటి పరిస్థితుల్లో పిల్లల పిల్లలు ఇద్దరు పిల్లల్ని నా మీదకే వదిలేశారండి. ఇద్దరు పిల్ల ఆడపిల్లల పెళ్లి నేనే చేశాను కష్టపడి, ఆడదాన్ని ఒక్కదాన్ని చేసుకొచ్చాను ఇద్దరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు.
అదేనమ్మా. అదే.
ఆ, నాకు న్యాయం చేయలేదండి, కనీసం రూపాయి ఇవ్వలేదండి నాకు.
ఓకే. హ్మ్. ఇప్పుడు
ఏ, ఇద్దరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు నేను చేసుకున్నానండి. ఈ పెద్ద మనుషుల్ని అడిగానండి, ఏంటి ఇదని అంటే, వాడు ఆయనకి తిట్టి కొట్టి రాయింతామేంటి, ఆడు వెళ్ళిపోయాడు మేమేం చేయమన్నారు వీళ్ళు.
ఉన్నాడా?
ఏం ఉన్నాడండి, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు, సీన్ ఇంట్లోనే ఎప్పటికీ. పోషించడండి, ఊరికే సోమరిగా తిరుగుతాడు అంతే.
ఓకే. హ్మ్.
దానికి సపోర్ట్ ఈ సీనుగాడు, ఈ అన్నదమ్ములును.
ఆ! హ్మ్.
అదండి ఆడవాళ్ళ జీవితం అంటే అంత లోకం అండి వాళ్ళకి. వాళ్ళు ఏదో ఐదు లక్షలు పది లక్షలు వదిలించేసుకుంటే పొద్దున అమ్మాయికి జీవితానికి సమాధానం ఏంటండి? ఆ పిల్ల మాటలు విన్నాను నేను, ఎంత బాగా ఈ వేదన ఉంటుంది ఆ అమ్మాయి.
అదేనమ్మా. అదే.
నేను సైకాలజీ కూడా కనిపెట్టగలిగాను నేను. నేను ఒక టీచర్ని, ఇరవై రెండు సంవత్సరాలు జాబ్ చేస్తున్నదాన్ని నేను.
అదే. అదేనమ్మా. ఇప్పుడు నిన్న వచ్చారమ్మా వాళ్ళు.
ఆ,
నేను కాసులు గారికి చెప్పా. కాసులు వాళ్ళు పెద్ద మనిషిగా పెట్టారు.
ఆ.
ఆ కాసులతోటి మాట్లాడుతున్నప్పుడే వీళ్ళ చేత మాట్లాడించారు.
ఇది ఆడపిల్ల జీవితం అండి, చక్కబెట్టండి.
అదే. అదే.
అదండి, ఎందుకంటే వాళ్ళ ఊరే కదండి, అందుకని వెనకేసుకొస్తాడు ఆయన.
అవును. ఇప్పుడు కాసులు వీళ్ళతో చెప్పాను. వచ్చేయండి కూర్చొని మాట్లాడదాం అన్నాను. నేను రావ మీరు రావండి.
ఉమ్.
వస్తే
అంత కరెక్ట్ గా చేశారు మీరు. ఆ,
నిన్న వచ్చి కూర్చొని వాళ్ళు మొదట ఏంటంటే ఫోన్‌లోని వాయిస్ రికార్డింగ్ ఉన్నది చూసారా? అది విన్నారా?
ఆ, ఆ,
రెండో వీడియో వచ్చింది మాది.
ఆ.
ఆహ్, దాంట్లో చెప్పారు కదా! మరి ససేమిరా అమ్మాయి అక్కర్లేదు అనేసి వద్దని
ఆ, అసలు ఎలా ఎలా చెప్తారు అమ్మాయి అసలు అక్కర్లేదని చెప్పడానికి కారణాలు చూపించాలి. అక్కర్లేదేంటండి, పెళ్ళి అయిపోయాక అక్కర్లేదంటే ఆడు పోషించుకోవద్దా? ఒక మిక్సీ కొనమని అడిగితే కొనలేదంటే ఆడు ఎందుకు చేసుకున్నాడు పెళ్లి?
అంతే. అదే. అదే. అదే.
అలా అసలు పెళ్లి ఎందుకు చేసుకున్నాడు అంత సన్నాసి?
అదే. అదే. హ్మ్.
నా పరిస్థితి సేమ్ సిచ్యువేషన్ అండి నాది జీవితం.
అవునవును.
నేను అందుకే మీతో మాట్లాడుతున్నప్పుడు నేను ఒక్క వస్తువు కానీ పిల్లకి ఒక జత బట్టలు కానీ కొనలేదు అతను.
అదేనమ్మా. అవును.
నేను ఇంకేంటంటే నాకు పట్టుదల ఎక్కువ కాబట్టి చదువు మీద చదువుతానండి, తెలివైందాన్ని కాబట్టి చదువుకుని ఈ రోజు బతుకుతున్నానండి. ఈ రోజు మంచి పొజిషన్ లో బతుకుతున్నాను నేను ఈ రోజు.
అదే పరిస్థితులు బాగోలేకపోతే మీ ప జీవితం ఏమవును.
ఏంటండి అసలు మరి ఇప్పటికి కూడా మీరు అడగ చెప్పండి, ఇలా ఫోన్ చేసింది ఆవిడ, ఆవిడ ఎలా నెంబర్ కొనుక్కుందో తెలీదు, ఆల్రెడీ ఒక ఆవిడ జీవితం నాశనం అయిపోయిందంట అని చెప్పి మీరు అడగండి.
అదే కదా! హ్మ్. ఆ! ఆ!
అతను కూడా నువ్వు శ్రీను అన్నాక అతను అతన్ని దగ్గరెట్టుకున్నాడంట, దగ్గరెట్టుకుని ప- అది సంసారాన్ని వదిలేసాడంట, పిల్లల పెళ్ళిళ్ళు కూడా ఆవిడ చేసుకుందంట.
అ
ఇలాంటి స- ఇలాంటి కుటుంబం మీది అని చెప్పి అడగండి గట్టిగా మీరు.
అవునమ్మా. అదే. అదే.
నేను చేశానని చెప్పండి.
అసలు మేము తగ్గేదేం లేదులెండి.
అదే కట్టడి చేసి ఆ అమ్మాయి జీవితం చూడండి సారు. ఎందుకంటే వీళ్ళు అలాంటి వాళ్ళండి. నేను పడ్డానండి.
అస్సలు సరి స సరి చేసినంత వరకు దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి
అదండి. ఆ! చెప్పండి. నేను ఫోను చేశానని చెప్పండి. ఆవిడ ఎలా పట్టుకుని ఛానెల్ పట్టుకొని చేసిందావిడి.
అదే.
ఆవిడ జీవితం పాడైపోయిందంట. ఇప్పటికీ అతను అక్కడ ఉన్నాడంట.
అవును.
ఆ! వాళ్ళకి ఏమి న్యాయం జరగలేదంట పెనుగొండలోను.
హ్మ్.
అసలు తె- పిల్లల దగ్గరికి మీరు కూడా అడగండి సార్. మీరు ఇంతలాగా ఉంది కాబట్టి, భర్త ఉంది కాబట్టి అడగండి.
అసలు
ఇద్దరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఆవిడ చేసుకుందంటే మీరు ఏం చేశారయ్యా? అతను పంపకుండాను రూపాయి ఇవ్వలేదంట మీరు.
హ్మ్. హ్మ్.
ఏంటి ఈ పద్ధతి ఏంటి మీది ఇలాగైనా చేస్తారని అడగండి.
అదే.
అడిగి ఈ సమస్య పరిష్కరించండి.
అంతేనమ్మా. హ్మ్.
అలా చెయ్యండి సారు.
అదేనమ్మా.
నేను తెలుగు టీచర్నండి. ఎస్ఏ తెలుగు నేను.
ఎక్కడమ్మా?
అప్పుడే ట్వంటీ నేను కోలమూరులో చేస్తున్నాను సార్. ఉండి మండలం, నాది అత్తిలి నేటివ్.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ! అత్తిలిలో నేను ఇల్లు అది కొనుక్కున్నాను, సంపాదించుకున్నాను. నా మీద మెయింటెనెన్స్ వేసాడండి. ఏడు సంవత్సరాలు తిరిగాను. తర్వాత ఇప్పుడు మొన్న కొట్టారండి. మొన్నటి నెల కేసు.
కేస్ కొట్టేసారు. హ్మ్.
అదైనా డైవర్స్ ఇవ్వలేదండి. మెయింటెనెన్స్ కొట్టారంతే.
అవునా! హ్మ్.
అదే అండి మరి.
హ్మ్. ఆయనేం సంపాదిస్తాడా?
అన్- ఏమీ లేదండి. ఖాళీగా తిరుగుతాడు. మా నాన్నగారి సిద్ధాంతం అండి. ఆ సిద్ధాంతం దగ్గర ఏయో నాలుగు ముక్కలు నేర్చుకున్నాడు నాన్నగారి దగ్గర. అవి నేర్చుకుని అయ్యి అదొక సోది కబుర్లు చెప్పుకుని తిరుగుతాడు.
అయ్ అయ్యా!
ప్రయోజకత్వం ఏమీ లేదండి.
ఆ!
నేనే పోషించాలంటున్నాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏంటంటే మళ్ళీ నా పిల్లల మీద వేస్తున్నాడు, పిల్లలు పోషించాలని.
ఆ!
శ్రీనుని అడుగుతున్నా, శ్రీనుని అడిగారండి మా పిల్లలు.
ఆ!
ఇదేంటి మీ బాబాయ్ ఈ పద్దెనిమిది సంవత్సరాలు నీ దగ్గర పెట్టుకుని మా దగ్గర పంపమని మా దగ్గర కేసులు వేయడం ఏంటి, మా దగ్గర పంపుతున్నావు నువ్వేంటంటే, ఆ అప్పుడు చచ్చిపోతానంటే పెట్టుకున్నాను, ఇప్పుడేమో మరి మీరు చూడాలి కదా అని పంపుతున్నానని చెప్తున్నాడండి.
హ్మ్. ఏ ఎన్నాళ్ళు లేనిది ఇప్పుడు అవసరమా భర్త?
మా అన్యాయం అండి, అన్యాయం అంతే వాళ్ళు.
ఆ! అదే.
అడగండి సార్ ఇవన్నీ.
అదే. ఆయనకొచ్చే తృణము పణము ఆ ఇంటి దగ్గర లేదా? ఆస్తులు.
ఇతను ఏదో సంపాదించి అతనికి ఇచ్చుకుంటున్నాడేమో అండి, తమ్ముడికి ఇచ్చుకుంటున్నాడా, ఇవన్నీ మనకు అస్సలు లేదండి. రూపాయి మేము ఎరగమండి అసలు.
అయ్యో!
పిల్లల పెళ్ళిళ్ళు పురుళ్ళు అన్ని నేనే చూసుకున్నానండి.
హ్మ్.
పైగా ఏంటంటే మళ్ళీ అడ్డంగా ఏం తిరిగారంటే, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివి పెళ్లి చేసుకుని సెకండ్ ఇయర్ కష్టపడి ప్రెగ్నెంట్ గా ఉండి పరీక్షలు రాసుకుని పాస్ అయ్యి పిల్లలు ఇద్దరు పుట్టిన తర్వాత ఇద్దరు పిల్లలు ది- ప- పాపకు మూడు మూడో సంవత్సరం వచ్చిన తర్వాత వన్ సిట్టింగ్ రాసుకుంటే రాసుకుని నేను ట్రైనింగ్కి వెళ్ళి, నేను ట్రైనింగ్కి వెళ్తే వాళ్ళు ఏం పెట్టారో తెలుసండి, మేము చదివించామని పెట్టారండి.
ఆ! హ్మ్. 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 అదొకటా? హ్మ్.
ఆడది రూపాయి లేదండి. అంత అన్యాయం అండి.
అదే. అదే. అదే.
మీరు అడగండి సార్ ఇవన్నీ.
అడుగుతా. అడుగుతా. ఎ
అడిగి అమ్మాయి జీవితం బాగు చేయండి మీరు.
ఏ ఆడపిల్లకైనా సమస్య సం హ్మ్.
అదండి. ఏ?
అమ్మా.
సరే సార్. Thank you అండి.
ఓకే.
Thank you sir.
నమస్తే.
Okay.
విన్నారు కదా ఆమె మాటలు కూడా. ఇప్పుడు సమాజం ఏం చెప్తుంది, సమాజం ద్వారా వాళ్ళు ఏం తెలుసుకుంటారు, ఈ అమ్మాయికి ఏ విధంగా న్యాయం చేస్తారు? వాళ్ళు అడిగిన పది రోజుల గడువు కూడా ముగిసిపోయింది. కనుకనే ఇక ఉపేక్షించేది లేదు. తక్షణ కర్తవ్యం తక్షణమే ఈ కార్యక్రమాలకి ప్రారంభమవుతుంది. ఇక ప్రారంభమైన దగ్గర నుంచి వారికి వారి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేది వాళ్ళే ఊహించుకోగలరు. ముందు ముందు రోజుల్లో చాలా క్లిష్టమైన పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. సోషల్ మీడియా ద్వారా తెలియజేయడమే కాదు, ప్రభుత్వాలు కూడా అండదండలు ఉన్నాయి ఆడపిల్లలకి. ఆడపిల్ల అంటే ఆడపిల్లకి న్యాయం జరిగినంత వరకు పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం.